హుస్నాబాద్ పట్టణంలోని స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో భాగంగా పురపాలక సంఘం ఆధ్వర్యంలో నాలుగో వార్డులో ఇంటింటికి వెళ్తూ చెత్త వియోజనంపై కాలనీవాసులకు అవగాహన కల్పించారు. పురపాలక సంఘం chairperson Akula Rajitha Venkanna, vice chairperson Aileni Anitha తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాదు పట్టణ మహిళలమైన పౌరులమైన మేము తడి చెత్తను, పొడి చెత్తను వేరువేరుగా, తడి చెత్తను గ్రీన్ బిన్ల, పొడి చెత్తను బ్లూ బిన్ల వేసి, హానికర చెత్తను కూడా వేరుగా ఇచ్చి హుస్నాబాద్ పర్యావరణాన్ని కాపాడుతాము.
హుస్నాబాదు పట్టణ మహిళలమైన పౌరులమైన మేము తడి చెత్తను, పొడి చెత్తను వేరువేరుగా, తడి చెత్తను గ్రీన్ బిన్ల, పొడి చెత్తను బ్లూ బిన్ల వేసి, హానికర చెత్తను కూడా వేరుగా ఇచ్చి హుస్నాబాద్ పర్యావరణాన్ని కాపాడుతాము.
హుస్నాబాద్ మున్సిపల్ సిబ్బందికి సహాయం చేస్తూ హుస్నాబాద్ స్వచ్ఛత వైపు అడుగులేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
హుస్నాబాద్ మున్సిపల్ సిబ్బందికి సహాయం చేస్తూ హుస్నాబాద్ స్వచ్ఛత వైపు అడుగులేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ముందుగా మా ఇంటి నుంచే మేము చెత్తను వేరువేరుగా వేసి స్వచ్ఛ హుస్నాబాద్గా తీర్చిదిద్దుతాము.
ముందుగా మా ఇంటి నుంచే మేము చెత్తను వేరువేరుగా వేసి స్వచ్ఛ హుస్నాబాద్గా తీర్చిదిద్దుతాము.
లివర్ పెడతారు, ఆబ్సెంట్ పెడతారు ఆయనకు. మీ ఇంట్లో చెత్త తీసుకపోరు. కాబట్టి దయచేసి మన అందరం మన పర్యావరణాన్ని కాపాడడం కోసం మన ఇంట్లోనే మనం వేరు చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకు మున్సిపల్ కార్మికులకు కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది.
గ్రీన్ దాంట్లో వేయాలి, పొడి చెత్త ఇందులో వేయాలి, తడి చెత్త కూడా మళ్ళీ కవర్లలో కట్టేయాలి. డైరెక్ట్గా అట్నే వేయాలి. అన్నం మిగిలిన, కూర మిగిలిన ఏదైనా కూడా డైరెక్ట్ ఇలా ఈ కవర్ కట్టకుండా వేయి. కవర్ కట్టినట్లయితే దీన్ని డివైడ్ చేయరాదు, హెల్ప్ చేయరాదు.
ఇగో ఈ కవర్ల మంచిగా వేసినాము. ఎన్ని ఉన్నాయి మళ్ళీ అలా నిమ్మకాయ తొక్కలు అందులోనే ఉన్నాయి, కవర్ ఇళ్ళనే ఉంది.
కవర్, ఆ కవర్ని మళ్ళీ వేరు చేస్తే కష్టం.